కవితకు బెయిల్ మంజూరుకు సుప్రీంకోర్టు మూడు ప్రధాన కారణాలు చెప్పింది. సిబిఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేసిందని, ఈడీ కూడా దర్యాప్తు పూర్తి చేసిందని, నిందితురాలు జైల్లో ఉండాల్సిన అవసరం లేదంది. పది లక్షల రూపాయల చొప్పున రెండు షూరిటీలు సమర్పించాలని, పాస్పోర్ట్ సరెండర్ చేయాలని కోర్టు బెయిల్ షరతుల్లో పేర్కొంది. సాక్షులను ప్రభావితం చేయకూడదని సూచించింది. నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులు, ఐదు వేల పేజీల పత్రాలున్నందున అన్నింటినీ విచారించి ట్రయల్ పూర్తి చేయడానికి సమయం పడుతుందని వ్యాఖ్యానించింది.
मैडम बैठी फिर अंदर चली जाएगी, यो काम करो। मैडम बैठी फिर अंदर चली जाएगी, यो काम करो।
రాత్రి ఎనిమిది గంటల తర్వాత తీహార్ జైలు నుంచి విడుదల కానున్నారు ఎమ్మెల్సీ కవిత. జైలు నుంచి బయటకొచ్చిన తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఆ తర్వాత ఢిల్లీలోని బీఆర్ఎస్ పార్టీ ఆఫీసుకు వెళ్తారు.